ఈ రోజున మాచర్ల నియోజకవర్గంలో యాదవుల ఆత్మీయ కార్తీక వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వనభోజనాల కమిటీ వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యాదవులందరి తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మాచర్ల ప్రాంతం అంటేనే ఫ్యాక్షనిజానికి మారుపేరుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అన్ని పార్టీల్లో ఉన్నటువంటి యాదవులందరినీ ఒక తాటి మీదకి తీసుకుని వచ్చి దాదాపు ఏడెనిమిది వేల మంది యాదవ సోదరులందరినీ ఒక వేదిక మీద కూర్చోపెట్టి పార్టీలకు అతీతంగా తీసుకుని వచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది నిజంగా కత్తి మీద సామే. అటువంటి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేసినటువంటి ఈ యొక్క వనభోజనాల కమిటీ వారికి ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు ప్లస్ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యాదవ సోదరుడు కూడా ఈ అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే వనభోజనాలు అనేది భోజనాలు చేయడం కోసం ఏర్పాటు చేసుకునేది కాదు, వనం లాంటి మనలో ఐక్యం తీసుకుని రావడం కొరకు మాత్రం ఏర్పాటు చేసుకుంటున్నాం ఇలాంటి ప్రోగ్రామ్స్. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రోగ్రామ్స్ని ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కోరడం అవుతుంది. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినటువంటి వక్తలు వ్యయ వ్యయ ప్రయాసలకు ఓర్చి వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి వారి యొక్క విలువైన దూరం, చాలా దూరం నుంచి కూడా వాళ్ళు వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క జాతిని ఉద్దేశించి జాతి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలనే ఒక సంకల్పంతో వాళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు వంశీకృష్ణ యాదవ్ గారు, అంబటి గోపాలకృష్ణ గారు కావచ్చు, అంబటి మురళీకృష్ణ గారు కావచ్చు, నోముల భరత్ గారు కావచ్చు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు కావచ్చు, తాళ్ళ వెంకటేష్ యాదవ్ గారు కావచ్చు, ఇలా చాలామంది ముఖ్యులు, ప్రముఖులు వీరందరూ వీరికి వీళ్ళ కమ్యూనిటీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలనే ఒక దృఢమైన సంకల్పం ఉంది కాబట్టే వారు విలువైన సమయాన్ని అంత దూరం నుంచి కూడా వచ్చేసి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారు కమ్యూనిటీని ఉద్దేశించి కూడా చాలా విలువైన సందేశాన్ని ఇవ్వటం జరిగింది. వారి మాటలు చూస్తుంటే నిజంగా ముచ్చటేస్తుంది. వారు ఎదుగుదలకి అవసరమైనటువంటి కమ్యూనిటీని కాపాడుకుంటూనే వారు మళ్ళీ కమ్యూనిటీ ఏ విధంగా ముందుకెళ్ళాలనే దాని గురించి వాళ్ళు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మంతి మరీ ముఖ్యంగా ఈ పల్నాడు ప్రాంతంలో మొన్న ఎమ్మెల్సీ మన ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా తను రాలేకపోయినా సరే తన విలువైన సందేశాన్ని పంపించడం జరిగింది. యాదవులందరూ ఐక్యంగా ఉండండి, యాదవులందరూ రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ముందుకెళ్ళాలని చెప్పేసి మాట్లాడినటువంటి ప్రతి వక్త సందేశం కూడా ఇదే. ఇక్కడ ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడా మీరు ఒకసారి గమనించాలి. ఈ రోజున నాయకులకి యాదవ్ కులాన్ని, యాదవ్ సోదరుల్ని కాపాడాలనే తపన, ఆలోచన ఉన్నాయి కాబట్టే మనం ఇటువంటి అకేషన్స్ చేస్తున్నప్పుడు వాళ్ళు మనకు రావడం జరుగుతుంది. రాలేని పక్షంలో వీడియోల రూపాన, ఆడియోల రూపాన కూడా మనకు సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ మనం ఎంతవరకు వాళ్ళని కాపాడుకుంటున్నాం అన్నది కూడా ఈ రోజున మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు వైపుల నుంచి మనం ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటేనే ఈ రోజున మన కమ్యూనిటీని మనం బాగు చేయాలని తప్పితే, ఎంతప్పటికీ నాయకులే కమ్యూనిటీని బాగు చేయాలని మనం కోరుకుంటే ఆ నాయకులకి వెనక అండగా ఉండాల్సినటువంటి కులం కూడా చాలా ముఖ్యమని చెప్పేసి నేను ఈ రోజున భావిస్తున్నాను. ఏదేమైనప్పటికీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేసి ఇంత దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా నిర్వహించినటువంటి కమిటీ యాజమాన్యానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, రాష్ట్రంలో ఉన్న యాదవ సోదరులందరూ కూడా ఇలాంటి అకేషన్స్ ఏర్పాటు చేసుకొని మనలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలన్నింటినీ పక్కకు తోలేసుకొని కమ్యూనిటీ ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధమైన కార్యక్రమాలు చేస్తే మనం అభివృద్ధి పదంలో ముందుకెళ్తామన్న దాని గురించి కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున సోదరులందరూ ఒకసారి గమనించండి, ఖచ్చితంగా మనకి రాజకీయ పార్టీ అనేది గడప బయట మాత్రమే, గడప లోపల కులం, గడప బయట పార్టీ అనే విధంగా మనం ప్రయత్నాలు చేయాలి. ఇవాళ రాజకీయాల్లో చూస్తూ ఉన్నాం, చాలా సందర్భాల్లో ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే అగ్రనాయకులు, మేజర్ పార్టీ స్థాపించిన వ్యక్తులు అందరూ వాళ్ళు ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళ కులాన్ని కాపాడుకోవడానికి వచ్చిన సందర్భంలో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగేయట్లేదు. ఏ పార్టీలో ఉన్నా సరే మా కులపోటు జోలు పోవటానికి లేదని హుకుం జారీ చేస్తూ వాళ్ళ కమ్యూనిటీని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అలానే మన నాయకులు కూడా మనల్ని అంతే బలంగా కాపాడాలి అంటే నాయకులకి మనం అంతే బలంగా సంఖ్యాబలం చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రతి ఒక్కరూ అడుగులే అని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.